హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ ఏంటంటే శ్రావణ మాస స్పెషల్గా అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి చక్కెర పొంగలి చేసి చూపించబోతున్నానండి. ఈ చక్కెర పొంగలి అచ్చం గుడిలో పెట్టే ప్రసాదంలా ఉంటుందండి, అంత కమ్మగా ఉంటుంది. అలాగే ఇంట్లో ఉండే తక్కువ పదార్థాలతోటి ఎంతో టేస్టీగా ఉండే ఈ చక్కెర పొంగలిని తయారు చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే ఈ చక్కెర పొంగలి ప్రసాదాన్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక అర గ్లాస్ వరకు పెసరపప్పును వేసుకోవాలండి. ఈ పెసరపప్పుని పచ్చి వాసన పోయేంత వరకు, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పెసరపప్పుని వేయించుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ చూసారా, బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా పెసరపప్పుని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. ఇలా పెసరపప్పు చల్లార పెట్టుకున్న తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ వరకు బియ్యం వేసుకోవాలండి. మీరు ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకున్నారో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు బియ్యం పోసుకోవాలి. మీరు కప్పు కానీ గ్లాస్ కానీ ఏదైనా తీసుకోండి, అన్ని కొలతలు ఒకదానితోనే తీసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పు బియ్యాన్ని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కున్న తర్వాత మనం ఒక గ్లాస్ బియ్యం అలాగే అర గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇది ఉడికే లోపల వేరే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని మనం పప్పు బియ్యం ఏ గ్లాస్తో అయితే కొలుచుకున్నామో అదే గ్లాస్తో 3/4 గ్లాస్ వరకు బెల్లం వేసుకోవాలి. అలాగే ఒక అర గ్లాస్ వరకు పంచదార వేసుకొని ఒక అర గ్లాస్ వరకు నీళ్లు పోసేసుకొని ఈ బెల్లాన్ని పంచదారని పూర్తిగా కరిగించుకోవాలండి. ఇక్కడ బెల్లం పాకం అనేది పాకం పట్టాల్సిన అవసరం లేదండి, జస్ట్ నీళ్ళలో బెల్లం కరిగితే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడైతే బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆ గిన్నెని పక్కన పెట్టేసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడైతే పెసరపప్పు బియ్యం చక్కగా ఉడికిపోయాయి కదా. అలాగే ఒక మెతుకు తీసి మీకు నలిపి చూపిస్తున్నాను చూడండి. చూసారా, ఇలా నలిపితే మెత్తగా ఉంది కదా. ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న అన్నంలోకి మనం పక్కన పెట్టి ఉంచుకున్న బెల్లం పాకాన్ని ఇలా టీ గరిటెలోకి వడపోసేసుకోవాలండి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుందండి. ఇప్పుడు ఈ పాకంలోకి అన్నం మొత్తం కలిసిలా ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలండి. అలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చక్కెర పొంగలి దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడిన తర్వాత జీడిపప్పులు, కిస్మిస్లు అలాగే ఒక గుప్పెడు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలండి. మీకు ఈ చక్కెర పొంగల్లో కొబ్బరి ముక్కలు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. అలాగే పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చండి. వీటిని ఇలా దోరగా వేయించుకున్న తర్వాత స్టవ్ మీద ఉడికించుకుంటున్న చక్కెర పొంగల్లోకి వీటిని మొత్తం వేసేసుకోవాలండి. నెయ్యితో సహా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇక్కడ చక్కెర పొంగల్లోకి నెయ్యి కూడా ఎక్కువగా పట్టదండి, జస్ట్ 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవచ్చు. మీకు కావాలంటే ఇంకో 2 స్పూన్ల వరకు ఎక్కువగా నెయ్యి వేసుకోండి, సరిపోతుంది.
అలాగే 2 యాలకుల్ని దంచుకొని వేసుకోవాలండి. అలాగే కొంచెం అంటే కొంచెంగా పచ్చ కర్పూరం వేసుకోవాలండి. ఈ పచ్చ కర్పూరం వేయడం వల్ల చక్కెర పొంగల్లో అచ్చం గుళ్ళో పెట్టే ప్రసాదంలా ఉంటుందండి. కమ్మని వాసన వస్తుంది ఈ చక్కెర పొంగల్ అనేది. అంతేకాకుండా ఈ చక్కెర పొంగలి రుచి అనేది అచ్చం గుడిలో పెట్టే చక్కెర పొంగలి ప్రసాదంలా ఉంటుందండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు ఈ చక్కెర పొంగల్లో పచ్చ కర్పూరం స్కిప్ చేయకుండా తప్పకుండా వేయండి, టేస్ట్ మీకే తెలుస్తుందండి. ఇక్కడ చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది కదా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చక్కెర పొంగల్ అయితే చక్కగా దగ్గర అయిపోయింది, చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చక్కెర పొంగల్ని ఒక బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగలి రెడీ అయిపోయిందండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ప్రత్యేకంగా వరలక్ష్మి వ్రతం రోజున ఎక్కువ కష్టపడకుండా 10-10 నిమిషాల్లో ఇలా చక్కెర పొంగలి తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీ కూడా ఈ చక్కెర పొంగలి అచ్చం గుడిలో పెట్టే చక్కెర పొంగలి టేస్ట్ రావాలంటే నేను చేసిన పద్ధతిలో మీరు కూడా చేసి చూడండి. సేమ్ గుడిలో పెట్టే చక్కెర పొంగలి రుచితోనే వస్తుందండి ఈ చక్కెర పొంగలి. ఫ్రెండ్స్, నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thanks for watching.